SLBC tunnel rescue ఆపరేషన్లో ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. మనుషుల ఆనవాళ్లు గుర్తించినట్లుగా సమాచారం. ఆ బ్రేకింగ్ ఇది. రెస్క్యూ టీం తవ్వకాల్లో మనుషుల ఆనవాళ్లు గుర్తించినట్టుగా తెలుస్తోంది. కడావర్ డాగ్స్ గుర్తించిన ప్రదేశాల్లో తవ్వకాలు పూర్తి కావస్తుండటంతో మరికొన్ని గంటల్లోనే కార్మికుల జాడ తెలిసే అవకాశం ఉంది. ఎస్ఎల్బీసీ టన్నెల్లో 16 రోజుల నుంచి రెస్క్యూ ఆపరేషన్ ముమ్మరంగా కొనసాగుతోంది. టన్నెల్ ఎండ్ పాయింట్లో కేరళ కడావర్ డాగ్స్ రెండు ప్రదేశాల్ని గుర్తించాయి. దాంతో ఆయా ప్రదేశాల్లో రాట్ హోల్ మైనర్లు తవ్వకాలు చేపట్టారు. ఈ తవ్వకాలు పూర్తి కావస్తుండటంతో కార్మికుల ఆనవాళ్లు లభ్యమైనట్లుగా తెలుస్తోంది. ప్రతినిధి శివకుమార్ అడిగి తెలుసుకుందాం. లైవ్ లో అందుబాటులో ఉన్నారు ఘటనా స్థలం నుంచి, టన్నెల్ దగ్గర నుంచి. శివకుమార్, కార్మికుల ఆనవాళ్లు లభించాయా? ఏమన్నా అఫీషియల్ గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా?
15 రోజుల రెస్క్యూ ఆపరేషన్ తర్వాత ఎస్ఎల్బిసి టన్నెల్కి సంబంధించినటువంటి ఒక కీలక పురోగతి అయితే సాధించినట్టుగా తెలుస్తుంది. ఏదైతే 2 రోజుల క్రితం కేరళ నుంచి వచ్చినటువంటి క్యాడవర్ డాగ్స్ ఐడెంటిఫై చేసినటువంటి 2 స్పాట్స్లో 2 రోజుల క్రితం నుంచి కూడా తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి. అప్పటి నుంచి నిన్న సాయంత్రం సమయంలో ఒక స్పాట్లో కొంత ఆనవాళ్లు దొరికినట్టుగా తెలుస్తుంది. ఆనవాళ్ళ ఆధారంగా మరింత వేగంగా ఈ తవ్వకాలు అనేది జరుగుతుంది. అయితే ఇవాళ మధ్యాహ్నం లేదా సాయంత్రంలోగా ఆ స్పాట్లో నుంచి ఏమైనా అంటే గల్లంతైనటువంటి 8 మందికి సంబంధించినటువంటి ఆచూకీ కావచ్చు, వారికి సంబంధించినటువంటి వివరాలు తెలిసేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే అక్కడ వెళ్ళి వచ్చి పనిచేసి వచ్చినటువంటి రెస్క్యూ టీమ్స్ అంతా కూడా బయటికి వచ్చిన తర్వాత ఈ విషయాన్ని కొంతమందికి చెప్పడం జరిగింది. అయితే దాంతో పాటుగా ఇప్పటికే ఈ పురోగతి నేపథ్యంలో ఇటు నాగర్ కర్నూలు జిల్లా ఆసుపత్రిలో కూడా పూర్తిగా అప్రమత్తమయ్యారు. సూపరింటెండెంట్ కూడా తెల్లవారుజామున 4 గంటలకు విధుల్లో చేరినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇక దీంతో పాటుగా మరోవైపు మిగిలినటువంటి రెస్క్యూ ఆపరేషన్ అనేది అయితే చాలా వేగంగా కొనసాగుతుంది. నిన్న TV9 బృందం ఎన్డీఆర్ఎఫ్ అలాగే మిగిలినటువంటి సిబ్బందితో లోపలికి వెళ్ళడం జరిగింది. అక్కడ మనం చూసాం, లైవ్లో అక్కడ దాదాపుగా 2 జేసీబీలు లోపలికి వెళ్ళి శిథిలాలను తొలగించేటువంటి ప్రక్రియను వేగంగా కొనసాగిస్తున్నాయి. అయితే నిన్న మొన్నటి వరకు కూడా కొంత అవరోధాలు ఎదురయ్యాయి. ఎందుకంటే మాన్యువల్గానే ఆ డెబ్రీస్ అన్నింటిని కూడా తొలగించడం అనేది చాలా కష్టతరంగా మారేది. ఆ లోపలికి వెళ్ళేటువంటి సిబ్బంది సంఖ్య కూడా దాదాపుగా 80 నుంచి 90 మంది వరకే ఉండేది. ఈ నేపథ్యంలోనే ఈ జేసీబీలు వారికి సహాయకంగా ఉండడంతో పెద్ద పెద్ద శిథిలాలను ఈజీగా మూవ్ చేసేటువంటి సిచ్యువేషన్ ఉంది. దీంతో పాటుగా లోకో కూడా దాదాపు 13.5 కిలోమీటర్ల వరకు వెళ్ళడం, అక్కడ నుంచి డెబ్రిస్ని బయటకు తీసుకొస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా ఉంది. ఇక మరోవైపు కన్వేయర్ బెల్ట్ కూడా 13.5 కిలోమీటర్ల వరకు అందుబాటులో వచ్చింది. అక్కడ ఉన్నటువంటి బురదను మట్టిని కూడా బయటికి తరలించేటువంటి ప్రక్రియ కూడా శరవేగంగా కొనసాగుతుంది. ఇక మొత్తంగా చూస్తే మాత్రం ఈ డాగ్స్ ఐడెంటిఫై చేసినటువంటి 2 స్పాట్స్లో ఒక స్పాట్కి సంబంధించి అయితే మధ్యాహ్నం లేదా సాయంత్రం వరకు ఒక కీలకమైనటువంటి అప్డేట్ వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
ఓకే, రైట్ శివకుమార్.